హలో, హాయ్, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మనకు ఎమ్మెల్సీ ఎన్నికలు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఖాళీ చేసిన స్థానం నుండి జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో త్రిముఖ పోటీ నెలకొని ఉంది. బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డి అనివార్యమైన కారణాల వలన వాళ్ళు రాజీనామా పెట్టి బీఆర్ఎస్లో చేరారు. మరోపక్క అధికారికంగా ప్రేమేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ బారిలో భారతీయ జనతా పార్టీ నిలపడము, మరి కాంగ్రెస్ బారిలో రాకేష్ బీఆర్ఎస్ తరఫున రాకేష్ రెడ్డి నిలపడము, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న ఊహించినట్టుగానే ఆయనకు సీట్ కేటాయించి అన్ని వర్గాలు కూడా వారికి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్న తరుణంలో మరి ఒక వీడియో నేను చేయవలసిన అవసరం నాకు అనిపించింది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఆధారంగా చేసుకొని వీరోచితమైన పోరాటం చేసినటువంటి వ్యక్తిగా మనకు తీన్మార్ మల్లన్నను మేము గుర్తిస్తాం. బహుశా సమాజంలో అనేక వర్గాల వాళ్ళు గుర్తించినప్పటికీ మరి సమాజం అన్నప్పుడు లేదా అందరూ సమర్థిస్తారని చెప్పలేము. అనేక మంది అతనితో విభేదించే సందర్భాలు లేదా వ్యతిరేకించే సందర్భాలు అనేక సోషల్ మీడియాలో కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానివ్వండి, అది సర్వసాధారణమైన విషయం ప్రజాస్వామ్య వ్యవస్థలో. కాబట్టి నా వంతు అభిప్రాయంగా ఈరోజు మనం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా నేను నా విజ్ఞప్తి ఏమనగా, ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో మనము ఆలోచించి, ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఆలోచించి ఓటేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ రాకేష్ రెడ్డి కానీ ప్రేమేందర్ రెడ్డి కానీ వీళ్ళు పార్టీలకు అనుబంధంగా పనిచేసినటువంటి నాయకులు, పార్టీ పట్ల విధేయతతో లేదా పార్టీ పట్ల విధేయతతో పాటు వాళ్ళ స్వార్థంకి పార్టీని వదిలిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక తీన్మార్ మల్లన్నకు వాళ్ళకు ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది అదే. వాళ్ళు పార్టీకి అనుబంధంగా పార్టీ కోసము లేదా పార్టీలో వాళ్లకు లాభం లేనప్పుడు ఇప్పుడు రాకేష్ రెడ్డి పార్టీ మారడము, ప్రేమేందర్ రెడ్డి పార్టీ పట్ల విధేయుడు ఉండడమే చూశాం. కానీ ఈరోజు ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని బేస్ చేసుకొని పదేండ్ల పాటు భరాసా ప్రభుత్వాన్ని కేసీఆర్ కుటుంబ పాలనని, కేసీఆర్ అవినీతి పాలనని, కేసీఆర్ నియంత పాలనని ఆ 10 ఏండ్ల పాటు ఈ ప్రజలు ఏ రకంగా నియంత పాలనని, అప్రజాస్వామిక పాలనని ఏ రకంగా వాళ్ళు చేశారు అని అనునిత్యము ప్రజల మధ్యలోకి అనేక అవినీతి కుంభకోణాలను కానివ్వండి, ఈ బయట పెట్టినటువంటి పోరాడినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి ఈ సాహసం చేసి చివరికి వాళ్ళు కుటుంబాన్ని అవాసపాలైపోయి జైలు జీవితాలు గడిపి ఆఫీస్ మీద దాడులు జరిగి అనేక విధాలుగా వాళ్ళు ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, నియంత పోకడల నుండి, నియంత పాలన నుండి, కుటుంబ పాలన నుండి, అవినీతి పాలన నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి. ఈ రాష్ట్ర వనరుల దోపిడీ జరుగుతుంది, ఈ రాష్ట్ర సంపదన దోపిడీ జరుగుతుంది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక కుంభకోణాల మీద ప్రశ్నించినటువంటి ఒక ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు కూడా ఈ యువత అంతా కూడా గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో అతనికి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ పైన ఉంటుంది, విద్యావంతుడి పైన ఉంటుంది. మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను అతన్ని గుర్తించడం లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అతను ఉన్నప్పటికీ కూడా నేను తీన్మార్ మల్లన్న అభిమానిగా చెప్పడం లేదు. తీన్మార్ మల్లన్న కూడా నాకు తీన్మార్ మల్లన్నతో కూడా మాకు పరిచయాలు ఉన్నప్పటికీ కూడా మాకు అతనితో నేరుగా సంబంధాలు అనేది లేకపోయినా జర్నలిస్ట్గా మాకు పరిచయాలు ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అతని పోరాట పటమి అనేక సందర్భాలలో మేము అతనికి బాసటగా నిలబడ్డాము, వారి కుటుంబానికి బాసటగా నిలబడ్డాము. అలాగే అన్ని పార్టీలు కూడా నిలబడ్డాయి. ఇప్పుడు పార్టీ మనిషి అయిపోయాడు తీన్మార్ మల్లన్న. ఒక కాంగ్రెస్ మనిషిగా మనిషిగా అయిపోయాడు. కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు. గతంలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి అతని యొక్క సత్తా చాటాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న పూర్తి భారీ మెజారిటీతో గెలుస్తాడని అందరూ విశ్వసిస్తున్నారు. మా విశ్వాసం కూడా అదే. మరి ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలుపు అనేది ఖాయంగా ఉంది. మరి ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో యువత యువకులు కానీ అందరూ కూడా ఆలోచించి ఓటేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ కుట్రలు కుతంత్రాలు కాకుండా ఒక ప్రశ్నించే గొంతు మనకు ఉండాలి. ఎక్కడ ఉండాలి? శాసన మండలిలో ఉండాలి. ప్రశ్నించే గొంతు ఉండడం ద్వారా మనకు ఈ సమాజానికి కానీ యువతకు కానీ చాలా ఉపయోగం ఉంటుందనేది నా అభిప్రాయంగా నేను తెలియజేస్తున్నాను. మరి మీరు ఆలోచించి ఎవరికి ఓటేయాలనేది అది మీ చేతిలో ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి మనం ఇలాంటి ప్రశ్నించే బలమైన గొంతును, ఇలాంటి ప్రశ్నించే వ్యక్తిని, ఇలాంటి అనేక నిర్బంధాలకు కనీవిని ఎరగని అనేక నిర్బంధాలకు గురై జైలు జీవితాన్ని గడిపి అనేక విధాలుగా బాధపడి కుటుంబం అంతా తలకిందలైపోయి అనేక విధాలుగా ఇబ్బంది పడ్డ ఆ పోరాట యోధుడిని మనందరం కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.